సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
నమస్తే, welcome to Suman T V. Nandyal జిల్లాను చిరుతపులి భయం వెంటాడుతూనే ఉంది. ఇటీవల ఓ మహిళను చంపి తల ఎత్తుకెళ్లిన పులిని అధికారులు బంధించిన కొన్ని రోజులకే మరో చిరుత సంచారం హడలెత్తిస్తోంది. బుధవారం అర్ధరాత్రి శ్రీశైలంలో చిరుతపులి కలకలం రేపింది. అర్ధరాత్రి సమయంలో టోల్ గేట్ చెకింగ్ పాయింట్ పక్కన చిరుతపులి కనిపించింది. ఓ కుక్కను వేటాడి రోడ్డు పక్కన చిరుత తింటూ ఉండగా ఇంతలో వాహనం రావడంతో అక్కడి నుంచి పరుగులు తీసింది. ఈ దృశ్యాలను కారులో ప్రయాణించిన వ్యక్తులు వీడియో తీయగా అవి సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. దీంతో స్థానిక ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. విషయం తెలుసుకున్న అటవీశాఖ అధికారులు ఈ సంఘటనపై ఆరా తీస్తున్నారు. అది ఎక్కడి నుంచి వచ్చిందనే దానిపై దృష్టి సారించారు అధికారులు. సీసీటీవీ ఫుటేజ్లను పరిశీలించారు. వీలైనంత త్వరలో చిరుతను పట్టుకుంటామని అధికారులు తెలిపారు. ప్రజలెవరూ భయాందోళనకి గురి కావద్దని, చిరుత దొరికే వరకు ప్రజలు రాత్రిపూట అత్యవసరమైతేనే గాని బయటకు రావద్దని చెప్పారు. ఇటీవల చిరుత పులులు జనావాసాల్లోకొస్తున్న ఘటనలు ఎక్కువ అవుతూ ఉండటం ప్రజల్లో భయం వెంటాడుతోంది. గత నెలలో శిరివెళ్ల మండల పచ్చర్ల గ్రామంలో కట్టెల కోసం వెళ్లిన మొహరున్నీసా అనే మహిళపై చిరుత పులి దాడి చేసింది. దీంతో ఆమె ప్రాణాలు కోల్పోవడం కూడా జరిగింది. ఈ ఘటన స్థానికులను తీవ్ర భయభ్రాంతులకు గురి చేయడంతో పాటు స్థానికంగా తీవ్ర కలకలం అయితే రేపింది. ఈ క్రమంలో పచ్చర్ల చెక్ పోస్టు వద్ద ఓ మేకను ఎరగా వేసి బోన్ ఏర్పాటు చేశారు అధికారులు. చిరుతపులి మేక కోసం బోన్లోకి వచ్చి ఇరుక్కుపోయింది. నెల రోజుల పాటు గ్రామస్తులు ఫారెస్ట్ అధికారులకు ముచ్చెమటలు పట్టించిన చిరుత బోన్లో చిక్కుకోవడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. ఇంతలోనే మరో చిరుత కనిపించడం జిల్లా ప్రజలను భయాందోళనకు గురిచేస్తోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.